హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ mushroom curry. Mushroom కర్రీని చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఏమీ మసాలాలు లేకుండాను ఒక ఆనియన్తోనే చాలా ఈజీగా ఈ కర్రీ అనేది తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా మష్రూమ్ తీసుకుని బాగా నీట్గా ఒక 2-3 సార్లు కడిగి ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని దంచుకొని వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ అంతా కూడాను ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను తగినంత సాల్ట్, పావు స్పూన్ పసుపు, 1 స్పూను కారం, మన కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. అలాగే ధనియా పౌడర్ హాఫ్ స్పూను, గరం మసాలా హాఫ్ స్పూన్ వేసి అంత ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్నాక ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్ని వేసి కూడాను ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో వాటర్ ఏమీ వేయకపోయినా మనకి మష్రూమ్లో వచ్చే వాటర్తోనే అంత కూడాను సరిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అంత కూడాను కొంచెం దగ్గరకు అవ్వాలి. మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ కర్రీ. అన్నంలోకైనా చపాతీ, రొట్టిస్లోనికి దేనికైనా సరే చాలా బాగుంటుంది. అంత ఈ విధంగా దగ్గరికి అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. మష్రూమ్ కర్రీని ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.